హలో ఫ్రెండ్స్, నేను రెండు సంచులతో బరువులు తెచ్చాను.
Hi all, welcome back to my channel Manicharan Vlogs. So మేమైతే రాయగడలో దిగిన తర్వాత కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది, అంటే పార్ట్ 2 అనమాట. సో ఇప్పుడైతే ఇంకా దిగేసాము, ఫుల్ ఎండ అయితే ఉంది, ఇంకా నడుచుకుంటూ అలా వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఆటోకి వెళ్ళాలంటే, అంటే ఇక్కడ నుంచి స్టేషన్ నుంచి టెంపుల్ అయితే దూరం. సో కాబట్టి ఇప్పుడైతే ఇంక ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్ళి ఆటో ఎక్కాలి.
మరి ఎండ అందులో నేను బ్లాక్ తెచ్చాను, మళ్ళీ ఎల్లో వదిలేసి ఇంకా ఎక్కువ లాగేస్తా.
అదే బాగా చెప్పండి.
ఇది మంజు
వాటర్ తాగాను రా అక్కడ.
ఎంత
ఇంక ఇటువైపు వచ్చేది ఆటో ఎక్కేసామన్నమాట. సో ఇక్కడైతే అందరం కూడా అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాము. అండ్ ఎలక్షన్స్ అది కదా కాబట్టి ర్యాలీస్ అవి బాగా ఎక్కువగా జరుగుతున్నాయి. సో ఏవి కూడా ఖాళీ లేవు. అందులో ఎండ ఒకటి చాలా ఎక్కువ ఉండడం వల్ల పిల్లలతో జర్నీయే చాలా కష్టం అనిపించింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆటోలో చాలా వేడి వచ్చేస్తుంది అనమాట. సో మంచి ఎండ టైంలో వచ్చామని అనుకుంటున్నాం. సో నేనైతే ఇంకా జుట్లు అవి కూడా పైకి పెట్టేస్తూ ఉన్నాను, సో ఎండకి తట్టుకోలేక.
చిల్లర కావాలా?
గుడికి వచ్చేసాం. ఇక్కడ ఎవరినైనా అడగాల.
నాకు మాత్రం ఈ సంచి లాగట్లేదు ఫ్రెండ్స్.
ఓయ్ అన్న, ఇప్పుడు దేవుడికి జుట్టు ఇచ్చేయాలి. ఎలాగమ్మా? అత్తకి చెప్పు, అత్తకి చెప్పు. ఇచ్చేస్తావా? నా అమ్మే. తీసేసాం బుజ్జి నాన్నలకి జుట్టుతో ఫోటోలు తీసేసాం. ఇప్పుడైతే జుట్టు ఇచ్చేస్తారు అమ్మ తల్లికి. ఓచి నాన్న, అమ్మవారికి జుట్టు ఇస్తావా నువ్వు?
వాళ్ళిద్దరిని
జుట్టు ఇస్తావా? ఫోటో అయిపోయిందా?
మనీషా,
గుండా ఫోటో అయిపోయింది.
మనీషా, అదే వాళ్ళిద్దరిని నుంచోబెట్టి మధ్యలో పెట్టి ఫోటో తీ.
ఆ మామయ్య ఎవరు ట్రైన్ దిగేసి ఆటో ఎక్కేసి వచ్చేది ఇలా రిలాక్స్ అయిపోతున్నాను అనమాట. అందరూ కూర్చుని పోయారు. సో ఫుల్గా ఎండ అయితే ఉండడం వల్ల ఇప్పుడైతే కొంచెం క్లైమేట్ కూల్ అయింది. మా పొట్టిగాడు చూసారు ఎన్ని వేషాలు వేస్తున్నాడో బుజ్జి నాన్నగాడు. అమ్మ మంజు, నువ్వు జుట్టు ఇస్తావా? ఇస్తావా? నీకు ఇష్టమేనా? వెరీ గుడ్ బంగారు.
రే తాత, బండి బాధ ఫోటో తీసుకోండి.
ఓ తల్లి, దెబ్బ తగిలితే ఆ దెబ్బ అంట దేవుడి దగ్గరికి వెళ్తే తీసుకుంటాడంట దేవుడు, తగ్గిపోద్ది అంట. చిట్టమ్మా, ఇది చిట్టమ్మా కదరా క్యూటీ.
సో ఇంకా పిల్లలతో జుట్టు ఉండేటప్పుడు అందరం ఫొటోస్ అవి కూడా తీసేసుకున్నాం కాసేపు కూర్చొని. అండ్ మా హస్బెండ్ అయితే ఇంకా కోడి అండ్ చీర తీసుకోవడానికి వెళ్ళారు. అంటే అవైతే నాకు తెలియదు, నేను ఎప్పుడూ అనుకోలేదు, బట్ అమ్మవారి దగ్గరికి వచ్చాం కదా పెడితే మంచిదంటే మళ్ళీ తను అటు వెళ్ళారనమాట. సో ఇక్కడైతే టోకెన్స్ తీసుకోవడానికి వచ్చాము. సో ఈచ్ వన్ టోకెన్ వచ్చేసి 50 రూపీస్ అంట. సో అలాగే వాళ్ళు బ్లేడ్స్ అవి కూడా ఇచ్చారు చూసారు కదా. 2 టోకెన్స్ తీసుకొని అయితే ఇప్పుడు వీళ్ళకి జుట్టు తీపించడానికి అయితే వెళ్ళిపోతున్నా. మా మంజు తల్లి అయితే చక్కగా జీజీకి జుట్టు ఇచ్చేస్తున్నానని చెప్తూ ఉంది. అంటే వెళ్ళేటప్పుడు అయితే బాగానే వెళ్తుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూడాలి మరి ఎలా ఉంటుందో ఏంటో.
తీస్తుండేటప్పుడు మాత్రం బాగా ఏడ్చేసాడు మహి నన్ను అయితే. ఫస్ట్ అయితే వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాడు, బట్ అక్కడ పిల్లలందరికీ తీస్తూ వాళ్ళు ఏడుస్తుంటే ఇంకా వాళ్ళని చూసి అయితే వీడు కూడా ఏడ్చేస్తూ ఉన్నాడు బాగా.
అమ్మ అయిపోయింది నాన్న, ఇంక లేదు, ఒకసారి వద్దా, ఇంక చేయొద్దు ఇది ఒకసారి. నా అమ్మ అయిపోయింది నాన్న, బంగారు కొండ
కళ్ళు మూసుకో మహి, కళ్ళు మూయి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అయిపోయింది, అయిపోయింది. ఇంకా
అయిపోయింది. కదలకు, కదలకు, కదలకు.
ముక్కొచ్చింది.
మంజు తల్లి అప్పటి వరకు బాగానే ఉంది. సో సరదాగానే వెళ్ళిందనమాట తీపించుకుంటానని. మహి ఎప్పుడైతే ఏడ్చాడో సో తమ్ముని చూసైతే బాగా తను కూడా ఏడ్చేసిందనమాట. సో ఇచ్చేటప్పుడైతే ఇద్దరు కూడా చాలా అల్లరి చేసేసారు. నాకే చాలా బాధ అనిపించింది. కానీ అంటే ఇంకా ఇదే ఫైనల్ మొక్కు అనమాట. అంటే ఇంతవరకు నేను మొక్కుకునేవన్నీ కూడా అయిపోయాయి. సో దీంతో అయితే లాస్ట్ అన్నట్టు.
అమ్మా కిట్కాట్ కావాలా? అమ్మ తమ్ముడేటి తల్లి అమ్మగారికి వెళ్తాడా?
గుండ్లు అయిపోయాయి. డాడీ ఎత్తుకుంటారు నాన్న బంగారు మహిళలు గుండె అయిపోయింది. ఆడుకూడదు, ఇంకా అయిపోయింది లాస్ట్, ఇంకొకసారి చేయించండి సరేనా? అయిపోయింది. మోపిదేవిలో దుర్గమ్మ దగ్గర తిరుపతిలో ఇచ్చావు, ఇప్పుడు మజ్జిగౌరంకి ఇచ్చావు రాయగడలో, ఇంకా అయిపోయింది. ఇంక మరి లేదు గుండు నాన్నకి. మంజమ్మ, మంజు, మంజు తల్లి.
ఇంకా దర్శనంకి అయితే లైన్లోకి వచ్చేసామన్నమాట. సో చూసారు కదా జనాలు అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ట్రైన్ అయితే లేట్ అవడం వల్ల ట్రైన్కి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడే దర్శనానికి కోసం వెయిటింగ్ అనమాట ఇక్కడ.
ఫోటో మీ సిస్టర్
మా సిస్టర్ భవానీయే తీసింది కదా భవానీ, అరే అది లాగరా.
అంతేగా
గ్లామర్ పై దెబ్బ తీశారు.
అవును మామయ్య, చూడండి జుట్లు.
గ్లామర్ పోయాను.
మీరా ఎక్కడి నుంచి? లైన్లో ఉండి ఉండి చెమటలు కారేసి ఫుల్ రష్. ఇంకా అలా పైకి వెళ్తుంది అనమాట లైన్. ఎప్పుడు అక్కడ ఫ్రంట్లో డైరెక్ట్ పంపించేసేవాళ్ళు, ఇప్పుడేంటో లైన్లు అన్ని గుళ్ళు చూసి. స్లీప్ వేసేసాడు, బుజ్జిగడ్లో బొజ్జుండిపోయాడు. అలా కంప్లీటెడ్. అత్తయ్య అయితే ఇక్కడ కూర్చొని ఫస్ట్ అన్నం తినడానికి రెడీ అవుతున్నారు.
నేను కదా అమ్మకు పెట్టను,
మీరు తినరండి.
నాకు
సో దర్శనం అయితే మంచిగా అయిపోయింది అనమాట. మా నాన్నగారి గుండెలు అయిపోయాయి, దర్శనం అయిపోయింది.
టీనా ఫుల్ కూలింగ్ ఉన్నదమ్మా.
అండ్ అలాగే కోడి కోక కూడా చూపించేసాము. సో అదైతే మా ఆయన చేపించడానికి వెళ్ళారనమాట. సో ట్రైన్స్ అయ్యి అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. ఎలా వెళ్తామో ఏంటో కూడా తెలియట్లేదు. సో 3:30కి ఒక ట్రైనే ఉందంట. సో నెక్స్ట్ ట్రైన్స్ అవి కూడా క్యాన్సిల్ అయిపోయాయి.
చిన్న లేవా?
సో అది అనమాట. ఏదో ఒక రకంగా అయితే ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయిపోవాలి.
అమ్మో భవానీ
డ్రింక్ తాగుతూ రిలాక్స్ అవుతున్నాం. మా మామయ్య అయితే ఇంకా మజా తీసుకొచ్చారనమాట. మేమైతే థమ్స్అప్ అది తాగమని చెప్పి. నీకు మజా కావాలా మామ? ఇది ఓపెన్ చేసేవ్వండి అడిగి.
సో ఫుల్గా ఎండలో దర్శనానికి అయితే చాలా పెద్ద ఇవి తాతకి పెద్ద పెద్ద లైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
పడిపోతున్నా.
ఎప్పుడు కూడా డైరెక్ట్గా వెళ్ళిపోయే వాళ్ళం, ఇస్తారు. కానీ ఈసారి అయితే చాలా ఎక్కువ లైన్ ఉంది. అండ్ అలాగే ట్రైన్స్ అవి లేట్ అవడం వల్ల జనాలు కూడా చాలా ఎక్కువ ఉండడం వల్ల మాకైతే ఇంత టైం అయింది. సో టైం అయితే 3 అయిపోతుంది అనమాట. 1:30కి వెళ్ళాం దర్శనానికి. సో 3కి అయితే బయటకు వచ్చాము. సో అది అనమాట ఈరోజు మన వీడియో.
తాగు నువ్వు, తాగు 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 నాన్న, తాగరా.
తాగే తాగే మన వీడియో వస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye. నన్ను బాయ్ చెప్పు. ఇగో ఇడికి ఇప్పుడు చిన్నగా కొనియ్యాలి.